ఇంతవరకు మనం విని ఉన్నాం. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ. దీనికి ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏం పండుగ ఇది? ప్రథమ ఫలముల పండుగ. ఇది మొట్టమొదటిగా మనం ఎక్కడ చూస్తాము అంటే ఈ ప్రథమ ఫలముల పండుగ ఈ ఆది కాండము 4వ అధ్యాయము 4వ వచనములో మనం చూసినట్లయితే, ప్రారంభములో ఇద్దరు వ్యక్తులు పరమ తండ్రి వారి యొక్క సముఖానికి అర్పణలతో ప్రథమ ఫలములతో ఆయన్ను సమీపించడం జరుగుతుంది. తద్వారా పరమ తండ్రి వారు అక్కడ గుర్తించినది, గమనించినది ఏమిటి అని మనం చూస్తే, ఆయన తీసుకొని వచ్చినటువంటి వాటిని చూశారు. అక్కడ మీకు వాక్యం చూసినట్లు బాగా పరిచయమైనటువంటి ఇద్దరు వ్యక్తులు. అంటే ఇక్కడ అందరం కూడా మనం కూడా ఇటువంటి వాటితో ఒకవేళ నిలబడినట్లయితే, నిలబడిన తరువాత దాని యొక్క ఫలితము లేక ఫలితార్థము, ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందనేటువంటిది మనం తెలుసుకోవలసినటువంటి వారముగా ఉన్నాం.